ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి గంధి యానాశెట్టి గారు మా రాజకీయ గురువు రాజకీయ చాణిక్యుడు కావలపట్నంలో గంధి యానాశెట్టి గారంటే ఒక బ్రాండ్ అలాంటి వ్యక్తి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మడిశెట్టి గిరిజన కాలనీలో భోజనము మరియు పండ్లు పంచడం జరుగుతుంది గంధి యానాశెట్టి గారంటే కావల్లో తెలియని వాళ్ళంటే అంటే ఎవరు ఉంటారు కావలపట్నంలో ఉన్నటువంటి ఎంగళరావు నగర్ కానీ తుఫాన్ నగర్ కానీ బాలకృష్ణేడ్డినగర్ కానీ అలాగే ఈ ఈ ముసునూరు గిరిజన కాలనీ కానీ వినాయక్ కాలనీ కానీ ఇలాంటి కాలనీలు ఎన్నిటికో అతను రూపకర్త ఎవరికి ఏ అవసరం పడినా కానీ పార్టీలకు అతీతంగా నేనున్నానంటూ స్వయంగా అతను బండి ఎక్కించుకొని పోయి అది ఎంఆర్ఓ గారి పని అయితేనేమి పోలీసు వ్యవస్థ అయితేనేమి ఏ పనైనా కానీ ఇమీడియట్గా తీసుకెళ్ళి దగ్గరుండి పని చేయగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గ్రంథి అనాశెట్టి గారు గ్రంథి ఆనాశెట్టి గారితో నాకు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల అరుము నేను ఈరోజు ఎంత ఉన్నా అంటే మా గురువు గారు ప్రధాన కారణం ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా నేను రావటానికి మెయిన్గా ఆయన ప్రోత్సాహం ఆ రోజు గారు చేరు ఉన్నప్పుడు నేనున్నాను ఈ కాంట్రాక్టర్గా నువ్వు స్టార్ట్ చేయి నేను నిన్ను ప్రోత్సహిస్తాను అని అన్నప్పుడు నేను ఆ రోజు వర్క్లు స్టార్ట్ చేయడం జరిగింది ఆ రోజు నుంచి ఈరోజు వరకు కూడా నేను కాంట్రాక్టర్ వ్యవస్థలో ఉన్నాను మా గురువుగారు లేని లోటు ఈరోజు నాకు తీవ్రంగా మనోవేదన బాధ కలిగిస్తుంది అలాంటి నాయకులు ఈ జనరేషన్లో మళ్ళీ మనం చూడలేము అలాంటి నాయకుల కోసం మనం ఎంతో ఎంతో రుణపడి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను మాజీ మున్సిపల్ చైర్మన్ కావరి వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా సీనియర్ రాజకీయవేత్తగా పేదల పాలెడ్డి పెన్సిరాగా ప్రజలకు అందుబాటులో ఉన్న గొప్ప రాజకీయ నాయకుడు గ్రంథి ఏనాశెట్టి వారు ప్రథమవర్త సందర్భంగా వాళ్ళ శిష్యుడు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి మరిచటి గిరిజన కాలంలో ఉండే నిరుపేదల మధ్యలో ఆయన వర్తం చేసుకొని ప్రజలకి ఒక ఆయన గురించి ఆయన నాయకత్వం గురించి ఆయన త్యాగం గురించి వివరించడం కోసం ఈ యొక్క భోజనాలు పంపిణీ అరటి పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టేందుకు నేను ప్రసాద్రెడ్డి గారిని అభినందిస్తున్నాను ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పేదవాళ్ల పక్క పేదవాళ్ల పెన్నెందుకు రంజీ శెట్టి వారు పార్టీలకు అతీతంగా సీనియర్ కౌన్సిలర్గా ఒక మున్సిపల్ చైర్మన్గా వైస్ చైర్మన్గా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన మనిషి ఆయన వారిని ఇంకా కూడా ప్రజలు చిరస్థాయిగా హృదయ హృదయంలో పెట్టుకుని ఆస్వాదిస్తున్నారంటే గౌరవిస్తున్నారంటే మేమందరం కూడా అయన శ్రెడ్డి గారి గురించి బాగా పరిచేస్తున్నాం కాబట్టి ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన అందరం కూడా ప్రజలు ఇంకా కూడా ఆదరించాలని కోరుకుంటూ సలహీ తీసుకుంటున్నాం ನನ್ನ <laughs> ಮನೆಗೆ <laughs> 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 <laughs>